Hi friends, welcome to Lahari World. ఇవాల్టి వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే సంక్రాంతి స్పెషల్ స్వీట్ మినప సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చాలా రుచిగా ఉండే ఈ సున్నుండలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఈ సున్నుండల తయారీకి ఏమేం పదార్థాలు కావాలో, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మినప్పప్పు ఒక కప్పు, పంచదార ముప్పావు కప్పు, నెయ్యి అరకప్పు, బియ్యం ఒక టీ స్పూన్, పచ్చిశనగపప్పు ఒక టీ స్పూన్, యాలకుల పొడి అర టీ స్పూన్. సున్నుండలు తయారు చేసుకోవడం కోసం ఒక పాన్ పెట్టుకుని దానిలో మినప్పప్పును వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మినప్పప్పును మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మినప్పప్పు మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకునే ఈ మినప్పప్పును మంచి కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. మినుములు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మినుముల్లో ఉండే పోషకాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. మినుముల్లో fibre, vitamin C, vitamin B కాంప్లెక్స్లోని B one, B three వంటివి అధికంగా లభిస్తాయి. అలాగే కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మినుముల్లో అధికంగా ఉంటుంది. ఈ మినుముల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణం కూడా ఉంది. కాబట్టి గాయాలైన వారికి గాయాలు అతి త్వరగా తగ్గేందుకు మినుములు మంచి ఆహారంగా చెప్పుకోవచ్చు. దీనిలో డెబ్బై రెండు శాతం పీచు పదార్థం ఉండడం వల్ల మన జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడానికి కూడా మినుములు తోడ్పడతాయి. గుండె జబ్బులను నివారించే అద్భుతమైన గుణం కూడా మినుములకు ఉంది. దీనిలో ఉండే పొటాషియం, పీచు పదార్థాల కారణంగా రక్తంలోకి అధికంగా వెలువడే చక్కెర, కొలెస్ట్రాల్ స్థాయిలను గణనీయంగా తగ్గిస్తాయి ఈ మినుములు. కొద్దిసేపు మినప్పప్పును లో ఫ్లేమ్లో రోస్ట్ చేస్తే ఈ విధంగా మంచి కలర్ వస్తాయి. అలాగే మంచి వాసన కూడా వచ్చి దోరగా వేగుతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మినుములను ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో మనం ఒక టీ స్పూన్ బియ్యం, అలాగే ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. బియ్యం అలాగే పచ్చిశనగపప్పును యాడ్ చేయడం వల్ల సున్నుండలు మరింత రుచిగా ఉంటాయి. కొద్దిసేపట్లో ఇవి కూడా చక్కగా రోస్ట్ అవుతాయి. వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు పంచదారను కూడా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకుందాం. అయితే ఒక కప్పు మినప్పప్పుకు నేను ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను కదండి. స్వీట్ ఎక్కువ తినేవారు ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు పంచదార తీసుకోండి. మినప్పప్పు చల్లారిపోయిందండి. దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని జల్లెడ పెట్టుకుని ఈ పిండిని మనం జల్లించుకోవాలి. నేను మినప్పప్పును చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను కదండి, దానివల్ల జల్లెడలోకి రవ్వలాగా ఏమీ మిగలలేదు. జల్లించిన తర్వాత మీకు రవ్వలాగా వచ్చిందనుకోండి, దాన్ని మరొకసారి మిక్సీ పట్టుకుని ఈ పిండిలోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న యాలకుల పొడి అలాగే పంచదార పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా పంచదార పౌడర్ని కూడా యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. మీకు పంచదార నచ్చదనుకోండి, దీనికి బదులు బెల్లాన్ని కూడా మీరు వాడుకోవచ్చు. బెల్లంతో తయారు చేసే సున్నుండలు కూడా చాలా రుచిగా ఉంటాయి.
సున్నుండలు చుట్టుకోవడానికి మనం నేతిని వేడి చేసుకోవాలి. దీనికోసం ఒక గిన్నె పెట్టుకుని దానిలో నెయ్యి యాడ్ చేసుకుని నేతిని మనం బాగా కరగనివ్వాలి. నెయ్యి కరిగిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే దీన్ని పిండిలోకి కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మీకు నచ్చిన సైజులోకి సున్నుండల్లాగా చుట్టుకోవాలి. ఈ విధంగా నేతిని మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకుని మీకు నచ్చిన సైజులోకి సున్నుండలాగా చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన మినప సున్నుండలు రెడీ అయిపోతాయి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో సున్నుండలు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో సున్నుండలు తయారు చేసుకోండి, చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈ సంక్రాంతి పండక్కి ఈ రుచికరమైన మినప సున్నుండలు తయారు చేసుకుని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.